హాయ్ అండి, ఇవాళ రెసిపీ పల్లీ పకోడీ క్రిస్పీగా టెన్ డేస్ వరకు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. జర్నీలలో కూడా చేసి పెట్టుకుని టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఒక కప్పు ఒక కప్పు పల్లీలు, కొద్దిగా తగినంత సాల్ట్, కొద్దిగా కారం, పసుపు, గరం మసాలా, జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, ఒక హాఫ్ కప్పు శనగపిండి, ఒక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి ఫ్రెష్గా. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అన్నీ కూడా పల్లీలు బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అంత అంత వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. ఇలా ముద్దగా రావాలి, లేదంటే మనం బజ్జీ పిండిలాగా కలుపుకుంటే అది బాగా రాదనమాట. పిండి తనిగా పప్పులు తనిగా అయిపోతుంది. ఈ విధంగానే ఉండాలి గట్టిగా అనమాట. అప్పుడు పల్లీలకి బాగా పట్టుకొని క్రిస్పీగా వస్తుంది. పిండి కొంచెం జారు అయిపోతే పప్పులు మెత్త మెత్తగా అయిపోతుంది అనమాట. అప్పుడు అసలేం బాగుండదు. ఈ విధంగా కలిప కలిపేసుకోండి చూపించినట్టుగా. తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని మీడియం మీడియంలో పెట్టేసుకొని ఇలా పొడి పొడిగా వేసేసుకోవాలి. వన్ బై వన్గా, సింగిల్ సింగిల్గా వేసుకోవాలన్నా ముద్ద ముద్దగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మీడియం టు పెట్టేసుకుంటే లోపల వరకు కుక్ అయ్యి బాగా క్రిస్పీగా వస్తుంది. హైలో మాత్రం అసలు పెట్టుకోవద్దు. ఇది ఇలా చేసి పెట్టుకుంటే టెన్ డేస్ వరకే ఉంటాయి అన్నమాట ఫ్రెష్గా. మనం హాలిడేస్లో ఎక్కడికైనా ట్రిప్ పోయినప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టుకుంటే స్నాక్స్కి బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పప్పులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మంచి టేస్ట్ కోసం కొంచెం కరివేపాకును కూడా అందులోనే ఫ్రై చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేయించేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసండి, ఆ వేడికి సరిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా వస్తాయి తెలుసా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇది కూడా వేసేసుకొని మీకు కావాలంటే పైన చాట్ మసాలా, కొద్ది కారం, సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే కూడా సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట క్రిస్పీగా. మీకు వీడియో ఎలా అనిపించింది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది కామెంట్ చేయండి. Thank you for watching.